నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఆస్తియోగం అనే చెప్పుకోవాలి. ఈ రెండు వేల ముప్పై ఏడవ సంవత్సరం వరకు వీరు శత్రువులకు చెమటలు పట్టిస్తారు అనే చెప్పచ్చు. అయితే వృషభ రాశి వారి యొక్క జీవితంలో అసలు రేపటి నుండి కూడా ఆస్తియోగం ఎలా పట్టబోతోంది, ఎటువంటి అదృష్టం వీరి జీవితంలోకి రాబోతోంది, అలాగే ఏ ఏ అంశాలు అనేవి వీరికి ఎలాంటి గోచార ఫలితాలు కనిపిస్తాయి అనే పూర్తి విషయాలను అన్నిటినీ మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే కృత్తిక నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రంలో ఒకటి రెండు పాదాలలో జన్మించిన వాళ్ళు. వృషభ రాశి లక్షణాలను చూస్తే వీరు పొడవైన వారు, బలమైన శరీరాన్నే కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా ఈ రాశి జాతకులు సంతోషంగాను ఉల్లాసంగాను కనిపిస్తారు. జ్ఞాపక శక్తి రెట్టింపుగా ఉంటుంది. ఏ పని అయినా కూడా వీరు పట్టుదలతో సాధిస్తారు. మంచి చెడు ఆలోచించినటువంటి తర్వాతనే కార్యసాధన అనేది వీరు చేయగలుగుతారు. ఏ విధమైన ఆశ అనేది లేకుండా, అంటే ఎటువంటి ధనాన్ని కానీ ఆశించకుండా ఎదుటివారికి సహాయం వీరు చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఎలాంటి ఆలోచనలు చేస్తారో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. తమకు ఎంతటి ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవరికీ చెప్పడానికి వీరైతే ఇష్టపడరు. వృషభ రాశి వ్యక్తులకు చూస్తే రేపటి నుండి కూడా పది సంవత్సరాల పాటుగా గ్రహాల గమనంలో మార్పుల వలన ఈ రాశి వ్యక్తులు ఎన్నో శుభ ఫలితాలను పొందుతారు అని చెప్పుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక ఆర్థికపరమైన అంశాలలో వీరికి అనుకూల ఫలితాలే ఉంటాయి. ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు ఎన్నో రోజుల నుంచి ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలను అయితే ఎదుర్కొంటున్నారో వాటికి ఇక ఫుల్ స్టాప్ పడబోతోంది. అది ఎప్పటి వరకు అంటే రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా దాదాపు పదేళ్ల పాటుగా ఆర్థిక పరంగా వీరికి ఎంతో పురోగతి అనేది వీరి జీవితంలో అద్భుతంగా చూడనున్నారు. వృషభ రాశి వ్యక్తులు ఇంతకుముందు ఏవైతే లోన్లు కానీ లేదంటే అవసరాల కోసం ఇతరుల దగ్గర అప్పు చేసిన పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి.
ఎందుకంటే వాటన్నిటినీ కూడా ఈ సమయంలో క్లియర్ చేసుకోగలుగుతారు. అంటే లోన్లను తీర్చుకోగలుగుతారు. అదేవిధంగా అప్పులు ఇచ్చిన వారికి కూడా వీరిప్పుడు డబ్బులను తిరిగి ఇవ్వగలుగుతారు. అయితే ఆర్థికపరమైన అంశాలలో అప్పులు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో ఇన్ని రోజులు వారితో మీరు ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. అందరి ముందు కూడా అవహేళన చేస్తూ మిమ్మల్ని అవమానించడం కూడా జరిగింది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితుల కారణంగా అప్పులు తీసుకున్న వారి దగ్గర కానివ్వండి, ఇంకా ఏ రకంగా కానీ ఇతరుల దగ్గర ఆర్థిక సహాయం పొందినా కానీ దాన్ని తిరిగి ఇవ్వడానికి వీరు ఆర్థిక పరిస్థితి అనేది సరిగ్గా లేక ఎన్నో మాటలు పడాల్సి వచ్చింది. కానీ ఈ సమయంలో వృషభ రాశి వారికి ఆర్థికంగా ఎంతో పురోగతి అనేది లభించబోతూ ఉంది. కాబట్టి వాటన్నిటినీ కూడా ఇప్పుడు క్లియర్ చేసుకోగలుగుతారు. అప్పుడు ఏ విధంగా ఉంటుందంటే గనుక మీరు అందరి ముందు కూడా తలెత్తుకుని నిలబడతారు. వీరి శత్రువులే వీరిని చూసి ఆశ్చర్యపోతారు. ఆర్థిక పరంగా వృషభ రాశి వారి పురోగతిని చూసి అందరూ కూడా ముక్కు మీద వేలు వేసుకుంటారనే చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆర్థిక పరంగా మంచి ఉన్నతమైన స్థానానికి వీరు వెళ్ళబోతున్నారు. అటు ఉద్యోగపరంగా కానివ్వండి, ఇటు వ్యాపార పరంగా కానివ్వండి, ఏ రంగంలో అయినా కూడా పనులు చేస్తున్న ఈ యొక్క వృషభ రాశి వారికి ఆయా రంగాలకు సంబంధించి మంచి పురోగతి అనేది ఈ సమయంలో ఉండబోతోంది. కాబట్టి వృషభ రాశి వారికి ఈ సమయంలో మీరు మంచి శుభ ఫలితాలను అయితే పొందుకుంటారు అనే చెప్పవచ్చు. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వలన డబ్బులు ఖర్చయ్యే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు ప్రణాళిక ప్రకారం డబ్బును ఖర్చు చేసినట్లయితే అనుకూల ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా వృషభ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలిగే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఎన్నో రోజులుగా మీరు దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నట్లయితే గనుక, అంటే అంతకుముందు మీరు స్థిరాస్తికి సంబంధించి ప్లాట్స్ కానీ భూములు కానీ కొన్నట్లయితే వాటి ధరలు పెరగక ఆర్థికంగా వృద్ధి అనేది లేక మీరు ఎన్నో రోజులుగా ఆ స్థిరాస్తికి సంబంధించినటువంటి పత్రాలను అదేవిధంగా ఉంచి, అంటే వాటిని మీరు అమ్మినా కానీ ఆర్థికంగా ఎలాంటి సహాయం అనేది వాటి నుండి అందదు అని ఇన్ని రోజులు ఎదురు చూశారు కదా. కానీ ఇప్పుడు ఈ సమయంలో వాటి యొక్క ధరలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. అదేవిధంగా వంశపారపర్యంగా వస్తున్నటువంటి ఆస్తుల యొక్క ధరలు కూడా పెరగడం మూలంగా ఆర్థిక పరంగా ఎన్నో మంచి శుభ ఫలితాలను అయితే మీరు పొందబోతున్నారు అనే చెప్పుకోవచ్చు. మీ యొక్క ఆర్థిక ఉన్నతికి ఇది ఎంతో సహాయపడుతుంది. అదేవిధంగా కొంతమందికి ఈ రాశి వ్యక్తులకు కుటుంబంలో మీ జీవిత భాగస్వామితో కానివ్వండి, లేకపోతే మీ తల్లిదండ్రుల తరపు నుండే అవ్వనివ్వండి, మీకు ఈ సమయంలో ఆస్తులు సంక్రమించే అవకాశం కనిపిస్తోంది. అలాగే కోర్టు వివాదాలలో ఏవైతే ఆస్తికి సంబంధించిన తగాదాలు ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సమయంలో మీకు పరిష్కారం అనేది దొరకబోతుంది. తప్పకుండా మీకు సానుకూల పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి పురోగతికి సంబంధించి పెరుగుదల అనేది కూడా ఇప్పుడు ఉండబోతూ ఉంది. పై అధికారుల నుండి కూడా మీ తోటి ఉద్యోగస్తుల నుండి మీకు మంచి మద్దతుతో పాటుగా వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభిస్తాయి. ఈ విధంగా వృషభ రాశి వారికి మీ ఉద్యోగ జీవితంలో ఆర్థిక పురోభివృద్ధి అనేది ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. అదేవిధంగా వ్యాపారస్తులకి కూడా వ్యాపారంలో మంచి లాభాలు వీరికి అద్భుతంగా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు ఈ సమయంలో మీరు చేస్తున్న వ్యాపారాలలో అనుకూలమైన ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి అనే చెప్పొచ్చు. అలాగే మంచి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో మంచి వ్యాపార భాగస్వామి కూడా లభిస్తారు. మీరు ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్తగా వ్యాపారాలు కూడా మీరు పెట్టగలుగుతారు. అదేవిధంగా ఆన్లైన్లో వ్యాపారాలు చేయాలనుకుంటున్న వారికి కూడా ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉంది. అద్భుతమైన విజయాలను మీరు సాధించగలుగుతారు. అదేవిధంగా ఎవరైతే విదేశాలలో వ్యాపారం కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఉన్నారో వారికి కూడా ఇప్పుడు సానుకూల ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతకులు ఎవరైతే రాజకీయ రంగంలో ఉన్నారో వారు కూడా మంచి ఫలితాలను పొందుకోబోతూ ఉన్నారు అనే చెప్పుకోవచ్చు. గతంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారి ముందే మీరు తలెత్తుకుని నిలబడగలుగుతారు. అదేవిధంగా సమాజంలోనూ మీకు గౌరవ మర్యాదలతో పాటుగా సంఘంలోనూ మీకు చక్కగా మంచి గుర్తింపుని కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. ఇక కళాత్మక రంగంలో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారు సినిమా, టీవీ, వెబ్ సిరీస్ రంగాలలో మంచి మంచి అవకాశాలను మీరు పొందేటటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. ఇక ఈ యొక్క వృషభ రాశిలో ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వారికి ఈ సమయంలో చక్కగా వివాహ సంబంధం కుదిరే అవకాశం కనబడుతోంది. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా ఈ సమయంలో అంటే ఈ వృషభ రాశి వ్యక్తులకి సంతాన శుభవార్త వినే అవకాశం కూడా కనబడుతోంది.
ఈ రాశి జాతకులు ఇంకా మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకోవడం కోసం ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించడం, అలాగే ఆ శివయ్యను పూజించడం వల్ల మరిన్ని శుభ ఫలితాలను అయితే మీ జీవితంలోకి అడుగుపెట్టేందుకు అవకాశాలు ఉంటాయి. దీనితో పాటు మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మీకు మానసికమైన ప్రశాంతతతో పాటు ఎన్నో జన్మల పుణ్య ఫలితం కూడా దక్కుతుంది. చూసారు కదండి, వృషభరాశి వారికి రేపటి నుండి కూడా రెండు వేల ముప్పై ఆరవ సంవత్సరం వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలలో ఎటువంటి పురోగతి లభించబోతూ ఉంది అనేది, ఎటువంటి అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి అనేది, అలాగే ఏ ఏ అంశాలలో ఎటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తున్నాయో చూసారు కదా. ఈ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.